అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు ఈ విజయవాడ పార్లమెంటుకు సంబంధించి సభ భారీ బహిరంగ సభ తిరువు నియోజకవర్గంలో చేసుకున్నారు కాబట్టి ఈరోజు సన్నాహ సమావేశం జరిగింది దాంట్లో రఘురామ్ గారు గారు రాజగారు నారాయణ గారు సమన్వయకత్వంగా ఉన్నారు దానికి దానితో వాళ్ళు చెప్పా నేను ఈ సభ బాధ్యత నాది పూర్తిగా ఈ సభ సక్సెస్ అయ్యేటట్టు నేను చూసుకుంటాను ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి సభ మనం సక్సెస్ చేస్తాం ఎప్పుడు జరిగినటువంటి విధంగా చంద్రబాబు నాయుడు గారి సభ తిరుగులో చేస్తాం స్వామిదాస్ ఉంటాడు మునీ ఉంటాడు ఇక్కడ మా వాళ్ళంతా అంతా ఉంటారు అట్లాగే మొత్తం కూడా కోఆర్డినేట్ చేసుకుని ఎప్పుడు జరిగినటువంటి నవ్వుతో నా భవిష్యత్తు చంద్రబాబు నాయుడు గారి సభ జరిగేటట్లు రేపు నుంచి నేను ఇక్కడే ఉండి ఈ సభ అయ్యే వరకు కూడా దాన్ని సక్సెస్ చేసేటువంటి కార్యక్రమాన్ని నేను అభివృద్ధి చేసుకున్నానని చెప్పారు సార్ దాని దాన్ని చేస్తారు సార్ జరిగిన సంఘటన జరుగుతా అంటే పార్టీలో టీకాలు లాంటివి కాకపోతే ఇక్కడ సమన్వయ ఉంది అవుతుంది విషయాలు కొత్తగా వచ్చాడు ఆయనకి ఒక రాజకీయం తెలియదు ఇక్కడ ప్రజల మనోభావాలు తెలియదు వాటిని దెబ్బతీసే విధంగా ప్రవర్తించాడు దాంతో కొంత రియాక్షన్ వచ్చింది అట్లాగే కొంతమంది వ్యక్తులు అద్భుత ప్రజలు ఏంటంటే పార్టీలో ఒక బాధ తీస్తే జనరల్ మంచి పడేసి ఎన్నికలు ఏంటంటే ఒక అఫీషియల్ స్టేట్మెంట్ జల్ ఆఫీస్ నుంచి లేదంటే ఒక లెటర్ రూపంలో ఫలానా ఇవ్వగడానికి ఫలానా విజయవాడ పార్ట్మెంట్లో పలానాయన నుంచి ఎంపీ గారు కాదు అట్లాగే ఫలానా చంద్రబాబు నాయుడు గారు కాబట్టి పలానాయన నుంచి వచ్చి ఎంపీ గారు కాదని జనరల్ అఫీషియల్గా వస్తుంది అంటే నేను అన్అీషియల్గా నేను ఇక్కడ ఎలక్టెడ్ అయిపోయింది పాతి లక్షల మంది ప్రజలకి పదహారు లక్షల మంది ఓటర్లకి పెద్ద పెట్టింది రెండోసారి నన్ను చాలా గౌరవించు విజయవాడ పార్లమెంట్ ప్రజలు నన్ను ఎన్నుకున్నారు నా బాధ్యత దాంతోనే నేను ఉంటాను సంవత్సరం సంవత్సరాల కాలంలో కూడా ఎంతో ఓపెడ్డాను ఎందుకంటే నా టెంపర్మెంట్కి నా కొన్ను ముచ్చు పెట్టడానికి మరి ఆంధ్రప్రదేశ్ కానీ ఎందుకు ఓపడుతున్నాను అంటే ఈ పార్టీ బాగున్నది చంద్రబాబు నాయుడు గారు బాగుండాలి మళ్ళీ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు వెళ్తేనే ఈ రాష్ట్రానికి భవిష్యప్తాను గట్టిగా ప్రగాఢంగా నమ్మే వ్యక్తిని నేను దాంట్లో ఎటువంటి డౌట్ లేదు దానికోసం నేను చాలా అవ్వనుకున్నా ఒక వ్యక్తి అయితే నన్ను విజయవాడ కార్పొరేషన్ ఎలక్షన్ ముందు ప్రెస్ మీట్ పెట్టి ఆ ఎంపీ చేసినానని చెప్పి తీసుకుంటాను ఒక క్యారెక్టరీస్లో కనీసం స్పందించిన వాళ్ళు లేదు ఈ పార్టీలో అయినప్పటికీ నేను ఎప్పుడు కూడా ఒక్క మాట అనుక్కున్నాను ఎందుకంటే ఈ పార్టీ ముఖ్యం నాకు రెండు సార్లు మా పుట్టిన నుంచి ఇట్లా ఒక ఆరు సేవ చేసిన అవకాశం నాకు ఈ పార్టీ ఇచ్చింది అనుభవం నాయుడు గ్రహించారు వాళ్ళ గురించి చాలా ఓటు పెట్టారు యాభై మంది కార్పొరేటర్లు ప్రెస్ మీట్ పెట్టి యాభై మంది కార్పొరేటర్లు కనీసం ముప్పై మంది గెలిచేవారు విజయవాడ కార్పొరేషన్ బామ్ అయ్యారు మేయర్ వచ్చారు దాన్ని చెడగొట్టారు అమలు పెట్టారు ఒక వ్యక్తి పలుకు నన్ను కొట్టడన్నాడు అయినా భరించండి నేను రోజు మీకు తెలుసు తొమ్మిది నెలల నుంచి మీ అందరికీ బాగుంది మీడియా మీద మిత్రులందరికీ తెలుసు ఏ రోజు కూడా స్వామిదాస్ ఇన్ఛార్జి వాళ్ళకు కూడా ఆయన ఎమ్మెల్యే కానప్పుడు గత ఎక్కువ స్టడీ ఏం చేయమంటారని అడిగేవాడు కాదంటే సమానండి ఎంపీ నిధులు ఇవ్వాలన్నా సమాన్వేశారు కాదంటే మీ క్రితె ఫ్యాక్షన్ అండి అట్లాగే ఇవాళ గజారామోహన్ గారు ఇచ్చారు మీడికి మిత్ర రాజధాని గారు వచ్చారు ఇప్పుడు ఏ రోజు కూడా నేను ఏకాన్స్టెన్స్లో వర్గా చేయాలి అనుకోలే అనుకోవట్లేదు కాబట్టి వాళ్ళు కొరక కాకపోతే ప్రజలు ఇప్పుడు ఎటువంటి మనోభావాలు అనేవి నేను ఓపడచ్చు అందరూ ఓపడలేదు సో అదే ఇవాళ జరిగిన తండ్రి సంవత్సరాల నుంచి రోజు పంపి సో ఎక్కడో చోట దీనికి ఫుల్ స్టాప్ పెట్టాలి సంఘటన సురదకరం దాంట్లో డౌట్ లేదు కానీ ఏంటంటే ప్రజలు ఇప్పుడు ఎవరి అభిమానులు గత తొమ్మిది తొమ్మిదిన్నర శాస్త్రంలో నేను సేవ చేసి ఉన్నాను టాటా స్ట్రెస్ నుంచి ఇచ్చా లేదా మీ తిరుమల నుంచి విజయవాడ వాటి రోడ్డు వేయించాను అంత ముందు మూడు గంటలు మీకు ఇప్పుడు గంట గంట నగలు విజయవాడ అడుగుతున్నారు మీరు అందరూ కూడా కనపూర్ ప్లేయర్ వేయించారు ఏదో అభిమానం ఉంటుంది కదా దాంతో కొన్ని ప్రోటోకాల్స్ పాటిస్తాను కోపం మాకున్నాడు అందుకే నేను చాలా సమయం మధ్య అవాయిడ్ చేసుకోవచ్చు ఎందుకంటే కొన్ని సంఘర్షణ వెళ్తే నాకు తెలుసు ఈ సంఘర్షణలు జరగకుండా ఉండాలని చెప్పి నేను అవాయిడ్ చేసుకోవచ్చు దాంట్లో ఏమవుతుందంటే యువగాల దీన్ని రాలేదు వస్తే డబ్ ఇట్లాగే అవుతుంది అట్లాగే చంద్రబాబు గారు వస్తే ఆయన పట్టించుకోవట్లేదు వస్తే ఇట్లాగే అవుతుంది ఏం చేయను నేను ప్రకటస్ చేయ దబస్ చేయినా నేను అతంత స్థాయి వ్యక్తిని ప్రధానమంత్రి నన్ను పేరు మీద చూస్తాడు నేను వచ్చి ఎవరికి చిన్న పాల్ చేయను చేయకూడదు విజయవాడ పేరు కూడదని కోర్టు పెట్టాము నా చేత దాటి పెంచు సరే బాబాయ్ పరిణామాలు ఏం జరుగుతుంది అనేది దేవుడు ఉన్నాడు ప్రేమ ఉన్నాడు చూసుకుంటాడు నేనేం చేయలేదు పార్టీ అభ్యర్థి రెండవ చెప్పిన నేను పేరు కట్టే చెప్తున్నాను ఈ ఇన్ఛార్జ్ అయినవాడు మీరు అభ్యర్థిగా పనికి రాడు నేను సమస్యల క్రితం చెప్పాను చంద్రబాబు కూడా చెప్పాను

చాలా మంది ఉన్నారు సీనియర్ నాయకులు అందరి ప్రసందు వ్యతిరేకిస్తున్నా చాలా మంది ఉన్నారు కదా ఇప్పుడు మా రాధాకృష్ణ నాయుడు ఎనభై రోడ్డు నుంచి సీనియర్ నాయకుడు మరి సీనియర్ నాయకుడుగా ఆయన గారికి ప్రపంచం అంతే కదా